హాయ్ గాయ్స్, ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. మీరు కూడా బాగున్నారు అనుకుంటే ఈ వీడియో చూసే ముందైతే ఒక లైక్, ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని అయితే మీకు నచ్చినట్లయితే. ఇప్పుడు నేను మీషో నుంచి అయితే నేను ఒక బుక్ అయితే తీసుకొచ్చేసానండి. ఇది జంబో 500+ యాక్టివిటీస్ బుక్ అండి. ఇదైతే చాలా బాగుంది. మా పాప అయితే మంచి యాక్టివిటీస్ అయితే చాలా బాగా చేస్తుందండి. ఎందుకంటే ఇప్పుడు హాలిడేస్, హాఫ్ డే స్కూల్స్ కూడా అయిపోయాయి. అంటే నర్సరీ మా పాప అయితే ఇక ఇంక ఇప్పుడు హాలిడేసే కాబట్టి ఇక ఇంట్లో ఉండి ఏం చేస్తారండి, బయటికి వెళ్ళి అయితే ఆడిపించలేము, ఆడుకో అని చెప్పలేము. ఎందుకంటే ఎండలు ఉన్నాయి. మార్నింగ్ టైంలో అయితే ఎక్కువ సెల్ పట్టుకొని కూర్చుంటారు కదా. నేనైతే ఇలా 2 బుక్స్ అయితే తీసుకున్నానండి. ఒక 1 అవర్ అన్నా దాని మీద కూర్చుంటారు కదా బుక్ పట్టుకొని, యాక్టివిటీస్ కింద చేయించడము వాళ్ళతోని. ఇది కొంచెం చాలా యూస్ఫుల్ అనేసి నేనైతే తీసుకున్నాను. మీరు కూడా తీసుకున్నారా? ఏం చేస్తున్నారు పిల్లలు, ఏ ఏ యాక్టివిటీస్తో ఆడుకుంటున్నారు అనేది అయితే మాతో కామెంట్ సెక్షన్లో మాట్లాడండి, నేను కూడా మాట్లాడతాను. ఇంకా ఇంకా ఏమేమి చేయొచ్చు అనేది అయితే. ఇక మా పాప ఇక నేను తీసి వీడియో తీస్తుంటే మరి ఇక తీసుకొని ఇంకా అవి అక్షరాలు ఉంటాయి కదండి, అవి అయితే చెప్తూ ఉంటే. ఈ వీడియోని మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్.